బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే సంప్రదించండి, అది Y7 న్యూస్తోనే సాధ్యం. ఇద్దరిని రమ్మంటాడు, ఒకసారి చెప్పు.
వాళ్ళకి పని చేసుకున్నాడు వాడు.
చెప్పు, ఇద్దరు ఎట్లా రమ్మంటాడు చెప్పు. ఆయన
ఇద్దరిని ఎట్లా రమ్మంటాడు?
ఎవరు చెప్పారు నీకు ఇద్దరు రమ్మని? మీడియా ప్రతినిధులు ఇద్దరిని రమ్మని ఎవరు చెప్పారు?
ఆయనే రమ్మన్నాను ఇక్కడికి, ఆయన రమ్మని.
ఆయన రమ్మని చెప్పు ఇడికి. ఇక వాళ్ళని మైకులు ఏం లేకుండా లోపలికి అయితే రమ్మని పిలుస్తున్నారు. వెళ్తున్నాం, ఖాళీగా వెళ్తున్నాం, మైకులు ఏం లేకుండా. రండి వెళ్దాం రండి. మీరేం సమాధానం చెప్తారు?
వీడియో తీయాల్సిన అవసరం లేదు, మాట్లాడుతున్నాం కదా
అవసరం మా పని అది.
ఇప్పుడు
వీడియో ఆపండి, నేను చెప్తాను సమాధానం.
చెప్పండి బ్రదర్. కానీ ఇట్లా ఒక కార్మికుడిని ఇబ్బందులకు గురి చేసి ఆయన వేరే దగ్గర పని చేసుకోకుండా వీళ్ళకి ఎవరిచ్చారు అసలు వీళ్ళకి అధికారం? మణుగూరు మండలం ఈ సింగరేణి పరిధిలోని ఈ మహాలక్ష్మి ఓబీ కంపెనీ దగ్గర ఒక డ్రైవర్, ఏమైంది మీ డ్రైవరా?
వాల్వో డ్రైవర్.
వాల్వా డ్రైవర్ ఇక్కడ గేట్ ముందు కూర్చొని నిరసన అయితే తెలియజేస్తున్న సంఘటన అయితే మనం చూస్తున్నాం. ఈ ఎర్రటి ఎండలో ఇక్కడ తనకి జీతం రాలేదని చెప్పేసి, తనకి ఓ ఫామ్స్ ఇవ్వలేదని, అవి ఇవ్వకపోతే నాకు భవిష్యత్తు ఉండదు, ఎక్కడ వేరే కంపెనీలో నాకు చేసుకోవడానికి అవకాశం ఉండదని చెప్పేసి గత నెల రోజుల నుంచి ఇతన్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి అయితే మన దృష్టికి వచ్చింది. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ పేరండి?
నా పేరు కుంట్ల వెంకన్న అండి.
ఏం జరిగింది అసలు?
నేను వాల్వో డ్రైవర్గా 3 సంవత్సరాలు ఇదే మహాలక్ష్మి కంపెనీలో పనిచేశాను. పనిచేసిన తర్వాత కంపెనీ లోకల్ వాళ్ళని తీసేస్తున్నారు, పోయిన నెల 30 తారీఖున కంపెనీ క్లోజ్ అవుతుందని చెప్పేసి మాకు నోటీస్ బోర్డు 2 నెలల ముందే నోటీస్ బోర్డు వేశారు. వేసిన తర్వాత 1 తారీఖు వీడుకోలు పార్టీ అని ఒకటి ఇచ్చారు. వీడుకోలు పార్టీ రోజు సరే మందు తాగి వచ్చేటోళ్ళు ఉంటారు, ఎందుకంటే మటన్ ముక్క అవన్నీ పెట్టినప్పుడు మందు తాగి వచ్చేటోళ్ళు ఉంటారు. మందు తాగి వచ్చిన వేరే అతను తూము సంతోష్ అనే వ్యక్తికును ఇక్కడ గేట్ వాచ్మెన్గా చేస్తాడు తిరుపతి, ఆయనకి వాళ్ళిద్దరికి వాగ్వాదం జరిగే విషయంలో మధ్యలో వెళ్ళాను నేను. మధ్యలో వెళ్ళినప్పుడు నేను ఇక్కడ కేఎల్పిలో వెహికల్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్న బబ్లు అలియాస్ కార్తిక్ క్రాంతికుమార్, బబ్లు అలియాస్ క్రాంతికుమార్ వాళ్ళ డాడీని నేను తోసేశానని చెప్పేసి నా ఓ ఫామ్స్, లైసెన్సు, నాకు రావాల్సిన 18 రోజుల జీతము, 101, 102 మస్టర్లకు బోనస్సు ఇవన్నీ నిలిపేశారు. నెల రోజుల నుంచి లైసెన్స్ లేక నేను బయట ఏ పని చేయకుండా ఇంటికాడే ఉన్నా. నెల రోజుల నుంచి ఫోన్ చేస్తున్నా కూడా ఫోన్ లేపట్లేదు. మేనేజర్ ఉన్నాడా అని అంటే మేనేజర్ ఉండి కూడా లేడని చెప్తా ఉన్నాడు ఈ బబ్లు అలియాస్ క్రాంతి కుమార్ అనే వ్యక్తి. ఇది జరిగింది.
మీరు కలిసే ప్రయత్నం చేశారా మరి?
చేశాము, కలిసే ప్రయత్నం చేశాము. బయట నుంచి పుచ్చకాయల శంకర్ గారని ఆయనతోటి ఫోన్ చేయించాము.
మనకు సంబంధించిన బ్రహ్మన్న గారి దగ్గరికి పోయి చెప్పడం కూడా జరిగింది. ఏంటి ఇలా చేయించినా కూడా సార్ లేడని వాళ్ళకు కూడా అదే మాట చెప్పి ఇన్ని రోజులు నెల రోజులు గడిపాడు ఆయన. గడిపిన క్రమంలో లాస్ట్కి ఇక మాకు ఓపిక నశించిపోయి వచ్చి గేటు మీద కూర్చొని మా ఫ్యామిలీ కూడా వస్తున్నారు, వచ్చి ఇక్కడ కూర్చుంటాం. అవన్నీ ఇచ్చేదాకా మేము ఈ నుంచి బయటికి కదలం,
ఇప్పుడు లోపలికి వెళ్ళనియట్లేదా మరి మిమ్మల్ని?
అసలు వెళ్ళనీయట్లే, ఎప్పుడు పోనీయలే. నెల రోజుల నుంచి కూడా లోపలికి రానియలే. నెల రోజుల నుంచి కూడా ఒక్కరోజు కూడా కనీసం సెక్యూరిటీ రూమ్ కూడా దాటనీయలే మమ్మల్ని. కనీసం ఓ ఫామ్స్ కాడికి పోదామన్నా, మేనేజర్ని కలవాలన్నా కూడా అసలు ఎటువంటి ప్రయత్నాలు చేసినా కూడా మమ్మల్ని కనీసం గేట్ నుంచి బయట నుంచి బయటికే గెంటేసే ప్రయత్నం చేశారు వాళ్ళు. మరి లోకల్లో ఉండి మేము వేరే కంపెనీలో పోవాలన్నా మాకు లైసెన్స్ కావాలి, ఓ ఫామ్స్ కావాలి. పోనీ మైండ్లో చేయకపోయినా బయట చేయడానికి ఏదైనా వెహికల్ బొలెరో తోలాలన్నా, లారీ తోలుకోవాలన్నా నాకు లైసెన్స్ అనేది మోస్ట్ వాల్యుబుల్ కాబట్టి ఆ లైసెన్స్ ఇవ్వలేదు. ఈ నెల రోజుల నుంచి మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి ఫ్యామిలీలో కూడా.
ఇప్పుడు బబ్లు అనే వ్యక్తి వాళ్ళ నాన్నను తోసేసినందుకు మరి క్రమశిక్షణ కింద ఆపిండ్రా మీకు?
ఆయనను దోసేశాను, వాళ్ళ డాడీని, బబులు అలియాస్ క్రాంతి కుమార్ అనే వాళ్ళ డాడీని.
నిజంగా మీరు తోసేసిండ్రా మరి?
నేనైతే తొయ్యలేదు. వేరే వ్యక్తుల మధ్య వాగ్వాదం జరిగేటప్పుడు నేను మధ్యలో వెళ్ళా. ఎవరైనా కొట్టుకునేటప్పుడు చూడకూడదు కాబట్టి మధ్యలో వెళ్ళా. మధ్యలో వెళ్ళిన క్రమంలో ఒకవేళ వచ్చిన వ్యక్తిని ఆపని చెప్పేసి చేత్తో తోచి ఉండొచ్చు,
అదా.
తోసిన దాన్ని పర్సనల్గా తీసుకొని మా డాడీని దోసేస్తావా నువ్వు, నీ సంగతి చూస్తా.
ఈ బబ్లు ఎవరు?
ఇక్కడ వెహికల్ ఇన్ఛార్జ్ మహాలక్ష్మి KLP కంపెనీలో వెహికల్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాడు. కొత్త ఆయన ఎంప్లాయే, ఆయనది ప్రాపర్ వచ్చేసి కొత్తగూడెం.
ఆయన కూడా ఎంప్లాయేనా?
ఆయన కూడా ఎంప్లాయ్, మాకులాంటి ఎంప్లాయే అంతే.
అంటే ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఉంటుంది యాజమాన్యం ఇక్కడ.
ఇప్పుడు లోకల్ వాళ్ళకి ఎవరికి సమాధానం చెప్పాలన్నా ఈ బబ్లు అనే వ్యక్తి చెప్తేనే అక్కడ వాళ్ళకి ఏం కావాలన్నా అది ఇవ్వటానికి కానీ లేకపోతే తీసుకుపోవటానికి కానీ పర్మిషన్ కానీ ఈ బబ్లు అనే వ్యక్తే ఇవ్వాలి.
చూస్తున్నారుగా ప్రజలారా, ఇప్పుడు ఇక్కడ మహాలక్ష్మి ఈ ఓబీ కంపెనీకి సంబంధించిన కాలపరిమితి అయితే అయిపోయిందని గతంలో రివ్యూ మీటింగ్లో కూడా జిఎం గారు చెప్పడం జరిగింది. అయినా కానీ ఇక్కడ కార్మికుడిని ఇబ్బంది పెట్టుకుంటూ ఆయనకు రావాల్సిన జీతం డబ్బులు, పెన్షన్ డబ్బులు, ఆ పిఎఫ్ డబ్బులు, ఆ ఓ ఫామ్స్ అన్నీ ఆపేసి ఆయన్ని మానసికంగా అన్ని రకాలుగా ఆయన్ని ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేస్తుండ్రు. ఈ మహాలక్ష్మి కంపెనీ యాజమాన్యం ఏదైతే ఉందో దీని మీద సింగరేణి అధికారులు గతంలో కూడా ఇక్కడ చాలా సంఘటనలు జరిగినాయి. అయినా కానీ వీళ్ళు నిరంకుశంగా వీళ్ళు ఎట్లా ఇష్టారాజ్యం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నారు. ఇట్లా ఒక కార్మికుడిని ఎలాంటి అది ఇప్పుడు డ్యూటీ కరెక్ట్గా చేయకపోతే ఆయన డ్యూటీలో నుంచి తీసేయాలి, ఆయన సెటిల్మెంట్ చేయాలి, సింగిల్ సెటిల్మెంట్ చేసి పంపించేయాలి. కానీ ఇట్లా ఒక కార్మికుడిని ఇబ్బందులకు గురి చేసి ఆయన వేరే దగ్గర పని చేసుకోకుండా వీళ్ళకి ఎవరిచ్చారు అసలు వీళ్ళకి అధికారం? ఈయన డ్రైవింగ్ లైసెన్సులు ఇవన్నీ ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ ఈయన చేసేది ఈయన బతుకుదేరు డ్రైవింగ్. ఎక్కడ బతుకు వేరే బండి ఎక్కాలంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వేరే బండి ఎట్లా ఎక్కుతాడు? ఓ ఫామ్స్ లేకుండా ఆయన రేపు భవిష్యత్తు ఏంటి, అయింది ఆయన కుటుంబం ఏంటి, ఆలోచించరా ఇట్లా వీళ్ళు? కాబట్టి సింగరేణి జిఎం గారు మీరు తక్షణమే ఈ కంపెనీ మీద ఏంటి దీన్ని ఈ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టాలా, మళ్ళీ ఒకసారి ఈ కంపెనీకి ఇంకోసారి అవకాశం ఇవ్వద్దు. ఒకసారి మనతో మాట్లాడటానికి ఇక్కడ కార్మిక నాయకుడు కూడా ఉన్నాడు, ఆయనతో మాట్లాడ కూడా ప్రయత్నం చేద్దాం మనం.
మరణాలు కూడా జరిగాయి అన్న, మరణాలు కూడా జరిగినాయి.
రండి నాగేశ్వరరావు గారు, ఇప్పుడు ఈయన టీఎన్టీయూసీ రాష్ట్ర నా కార్యదర్శిగా ఉన్నాడు. ఇక్కడ మనం ఈయన అడిగే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఇటు రండి, చెప్పండి ఏం జరిగింది అసలు?
ఈ యొక్క కార్మికుడికి
అటు చూడండి, అటు చూడండి.
మనకు తెలియదు, ఇప్పుడే తెలుసు ఇట్లా గొడవ అయింది. ఈయన లైసెన్సు ఓపామ్స్ శాలరీ ఆపారని దీనిపై మీ యజమాని సంధిస్తే ఇక్కడ ఆపేశారు మమ్మల్ని కూడా. ఈయన లీడర్లు కూడా రానీయకుండా ఈయన ఒక కోసం మేము పోరాడదామని వస్తున్నాం. ఈయన కానీ
కార్మికుల కోసం పనిచేసే కార్మిక నాయకులను కూడా కనీసం లోపలికి తీసుకు వెళ్ళే పరిస్థితి కూడా కల్పించట్లేదని అంటే మనం అసలు స్వతంత్ర భారతదేశంలో అర్థం కాని పరిస్థితిలో ఉంది.
ఒక జిఎం గారికి 100 సార్లు ఫోన్ చేస్తే రెస్పాండ్ కూడా కావట్లేదు. ఇక్కడ ఉన్న శ్రీనివాసాచారి గారు కానీ ఎవరైనా ఈ సింగరేణి యజమానికి ఓబీ కంపెనీలకు ఏమున్నాయో లింకులు మాకు తెలియదు. దీన్ని మేము పోరాడుతున్నాం. ఇప్పుడు ఒక ఈయనకి అత్యవసర బస్సులు ఆయన శాలరీ ఆ పామ్స్ ఇస్తే ఆయన ఇప్పుడు నెల రోజులు కాముగా ఉన్నాడు, నెల రోజులు ఖాళీగా ఉన్నాడు. ఆ నెల రోజులు శాలరీ కూడా కట్టేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అది.
అధికారులు తక్షణమే స్పందించి, సింగరేణి అధికారులు కానీ స్థానిక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు కానీ స్పందించేసి ఈయనకి న్యాయం చేయాలని అయితే కోరుకుంటాను. ఇక వాళ్ళని మైకులు ఏం లేకుండా లోపలికి అయితే రమ్మని పిలుస్తున్నారు. వెళ్తున్నాం, ఖాళీగా వెళ్తున్నాం, మైకులు ఏం లేకుండా. రండి, వెళ్దాం రండి. మీరేం సమాధానం చెప్తారు?
వీడియో తీయాల్సిన అవసరం లేదు కదా, మాట్లాడుతున్నాం కదా అన్న.
ఇలా తీసేసే, నువ్వు చెప్పేది కరెక్టే కదా, నీ తప్పులేదు కదా పని.
ఇప్పుడు ఒక కార్మికుడు గేట్ ముందు నిరసన, ఆయనకు సంబంధించిన ఏం స్లిప్స్ అవి, ఓ స్లిప్సా, O forms, driving licence, ఆయనకు సంబంధించిన పిఎఫ్ డబ్బులు, ఒక నెల శాలరీ ఆపిండని చెప్పేసి మీ మీద అభియోగం మోపి అక్కడ గేటు ముందు నిరసన తెలియజేస్తుండు.
ఆయన ఇద్దరు తీసుకోండి. ఓ forms.
దీనికి మీరేం చెప్తారు? మీరే ఇన్ఛార్జ్ అంటగా ఈ సైట్కి.
మీరు వీడియో ఆపండి, నేను చెప్తాను సమాధానం.
చెప్పండి బ్రదర్.
మీరు అట్లా మాట్లాడితే నేను సమాధానం చెప్తాను.